naa anveshana అన్నకు నేను పెద్ద ఫ్యాన్ని. ఎందుకంటే అతను చేసే వీడియోలు, అతను అతను నిజాయితీ అనమాట. నిజ జీవితంలో నిజాయితీ, నాలాగే నేను కూడా అంతే నిజాయితీగా ఉంటా, ఎవరిని మోసం చేయను.
ఉమ్.
naa anveshana అన్న కూడా నాలాగే అనమాట. కాబట్టి ఏంటంటే naa anveshana అన్న ఎవరైతే బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేశారో వాళ్ళందరినీ చేస్తున్నాడు అనమాట గట్టిగా. నీకు ఎక్కడ డబ్బు నువ్వు అక్రమం సంపాదించావు కరెక్టే.
ఉమ్.
ఎవడైతే బెట్టింగ్ యాప్ చేస్తాడో అది అక్రమ సంపాదన లెక్క. కాబట్టి దొంగతనంగా డబ్బు సంపాదిస్తే వాడిని ఖచ్చితంగా జైల్లో పెట్టాలి. నువ్వు దొంగతనం చేసిన ఒకటే, బెట్టింగ్ యాప్ ప్రమోషన్ చేసిన ఒకటే. కాబట్టి naa anveshana అన్న ఈ నిర్ణయం తీసుకొని అందరినీ చేస్తాం. సినిమా యాక్టర్లు, బిజినెస్ మ్యాన్లు, రాజకీయ నాయకులు, పరిస్థితి బాగున్న వాళ్ళు అందరిని అన్నమాట. కాబట్టి ఏంటంటే ఇలాంటి వాళ్ళు దొరకరు అనమాట. ఇలాంటి వాళ్ళు ఇంత దేరి చేసి నిజాయితీగా ఎవరు మాట్లాడరు, ఉండలేరు. కాబట్టి naa anveshana అన్న అందరి గురించి తీసాడు బయటికి, నాకు చాలా ఆనందం ఉంది. naa anveshana అన్నకు చెప్పేది ఒకటే, అన్న నువ్వు ఎవరినైతే బెట్టింగ్ యాప్ చేస్తారో వాళ్ళందరూ ఖచ్చితంగా వాళ్ళ జీవితం మొత్తం బయట పెట్టు, వాళ్ళందరి మీద కేసు పెట్టాలి, వాళ్ళందరూ జైల్లో పెట్టాలి. ఆ డబ్బు తీసుకొచ్చి మళ్ళీ ఎవరికాంచి పోయిందో వాళ్ళందరూ పంచేయాలి. ఇంకా naa anveshana అన్న మీద కూడా ఏదో కేసు అయింది, అదంతా అబద్ధం అది. ఎందుకంటే లేనిపోని క్రియేట్ చేసి కావాలని చేస్తున్నారు. ఎందుకంటే ఇన్ని చేసే అతను naa anveshana అన్న వచ్చి బెట్టింగ్ ప్రమోట్ చేయడం ఎక్కడ చూడాల. అది ఏందో అది రకరకాల టెక్నిక్లు, ఎందుకంటే టెక్నాలజీ మారడం వల్ల క్రియేట్ చే క్రియేట్ చేస్తున్నారు. అదంతా ఒట్టి మాటలు. ఎందుకంటే ఒక మనిషి పైకి లేస్తున్నాడు అన్న, ఒక మనిషి పద్ధతిగా డబ్బు సంపాదిస్తున్నాడు అన్న గొప్పదనమాట. ఇలాగే మాడతారు. Okay right.